ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జూలై పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక అద్భుతమైన ఘటన జరగబోతుంది. అలాగే ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో మీకు సంబంధించిన కొన్ని విషయాలలో ఈ మూడు రోజుల్లో శుభాశయంగా పరిణామాలు ఎదురవుతాయి. ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి. అప్పుడు మాత్రమే మీకు ఎలాంటి అదృష్టం పట్టబోతుందో అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లేముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశివారి గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాశి రాశిచక్రంలో మొదటి రాశి కావడంతో వీరిలో నాయకత్వ లక్షణాలు, ఏదైనా మొదలు పెట్టాలనే తపన పుట్టుకతోనే వస్తాయి. వ్యక్తిగతంగా చూస్తే వారు మంచి మనస్సున్నవారు. కాని వారి మంచితనాన్ని చాలా సందర్భాల్లో లోకం తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టాలు అంతా ఇంతా కావు. ఆర్థికంగా, మానసికంగా, కుటుంబపరంగా ఇలా అన్నింటిలో ఎన్నో ఒడిదుడుకులను చూశారు. చిన్నతనం నుండే ప్రతి సమస్యను ఒక సవాలుగా స్వీకరించి దాని నుండి అమూల్యమైన గుణపాఠాన్ని నేర్చుకున్నారు. ఆ అనుభవాలే వారి జీవితాన్ని బలంగా మలిచాయి. ఈరోజు మీరు ఒక బలమైన వ్యక్తిగా నిలిచారు. అలా ఎదురైన కష్టాలను తమ శక్తి సామర్థ్యాలతో ఎదుర్కొని తక్కువ కాలంలోనే సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక గౌరవప్రదమైన గుర్తింపును సంపాదించుకున్నారు. మీరు పడిన శ్రమకు ఇప్పుడు ఫలితం దక్కే సమయం ఆసన్నమైంది. ఇన్ని రోజులు పడిన కష్టానికి ఇప్పుడు భగవంతుడి దయ మీపై పడింది. భగవంతుడి అనుగ్రహం లేకపోవడం వలన గడిచిన కాలంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇది నిస్సందేహంగా చెప్పొచ్చు. కాని ఇప్పుడు గ్రహాల అనుకూలత, దైవబలంతో వీరికి అంతా శుభమే జరగబోతోంది. ఇక వీరి మనస్తత్వం గురించి మాట్లాడుకుంటే వీరు ప్రతి కష్టం నుండి ఒక పాఠం నేర్చుకుంటారు. అందుకే ఏ ఇబ్బంది వచ్చినా కుంగపోకుండా దాన్ని దాటుకుని ముందుకు ఎలా వెళ్లాలో వీరికి బాగా తెలుసు. ప్రతి సమస్య తమను మరింత రాటుదలుస్తుందని బలంగా నమ్ముతారు. రాబోయే రోజుల్లో వీరికి ఆర్థికంగా ఊహించని మెరుగుదల కనిపించబోతోంది. మానసికంగా కూడా ఎంతో ప్రశాంతమైన ఆనందకరమైన జీవితాన్ని గడపబోతున్నారు. ఇన్నాళ్లు పడిన వేదనకు ఇప్పుడు ఉపశమనం లభించనుంది. డబ్బు జీవితానికి చాలా అవసరమని వీరు బలంగా నమ్ముతారు. డబ్బే లోకం కాకపోయినా డబ్బుతోనే అవసరాలు తీరతాయని, సమాజంలో గౌరవం దక్కుతుందని వీరికి తెలుసు. అందుకే కుటుంబ బాధ్యతల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడంలో వీరు ఎంతో ఆనందాన్ని పొందుతారు. తమ వారి సంతోషం కోసం ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా భరిస్తారు. కుటుంబం కోసం బాధ్యతలు మోయడం, సమస్యలను ఎదురించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పాలి. అయితే మీరు ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయికి చేర్చాయి. డబ్బు కంటే మనిషి మనసు, మానవ సంబంధాలు ముఖ్యమని మీకు బాగా తెలుసు.
డబ్బు అవసరాలను తీరుస్తుంది కాని మనశ్శాంతిని ఇవ్వలేదని మీరు ఎప్పుడో గ్రహించారు. కానీ నేటి సమాజంలో నలుగురిలో గౌరవంగా బ్రతకాలంటే కొంతమరికైనా ఆర్థిక స్థిరత్వం ఉండాలని భావిస్తారు. అందుకే డబ్బు కోసం కొంత ఎక్కువగా శ్రమిస్తున్నారు. ప్రస్తుత సమాజంలో అందరూ డబ్బు వెనకే పరిగెడుతున్నారని మీకు తెలుసు. అయినా సరే డబ్బు కంటే మనిషి ప్రేమ, వ్యక్తిత్వం, ఆరోగ్యం, కుటుంబంతో పంచుకునే ఆనంద క్షణాలు ఎంతో విలువైనవి. ఈ నిజాన్ని చాలామంది విస్మరిస్తున్న మేషరాశివారు మాత్రం ఈ విలువలకే పెద్ద పీద వేస్తారు. తమ వాళ్ల కోసం ఎంత చేసినా అది తక్కువేనని భావిస్తారు. ఈ రాశివారు అవసరానికి తగనంత డబ్బు ఉంటే చాలు అనుకునే రకం అయితే సమాజంలో తమకంటూ ఒక గౌరవం ఉండాలని కోరుకుంటారు. ఆ గౌరవం డబ్బుతోనే వస్తుందని కొన్నిసార్లు భావిస్తూ ఉంటారు. ఈ క్రమంలో మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. దయచేసి ఎక్కువగా శ్రమించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. కేవలం డబ్బు సంపాదన కోసమే మీ విలువైన సమయాన్ని, ఆరోగ్యాన్ని వృధా చేసుకోవద్దు. ఇక వీరి ఆలోచనా విధానం చూస్తే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనే విశాల హృదయం వీరిది. తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని. కుటుంబం విషయానికి వస్తే వీరు తమ భాగస్వామిని, పిల్లలను ప్రాణంగా చూసుకుంటారు. వారి ప్రేమ, ఆప్యాయత పూర్తిగా తమకే దక్కాలనే చిన్నపాటి స్వార్థం కూడా వీరిలో ఉంటుంది. కానీ ఈ స్వార్థం వారి బంధాన్ని మరింత బలపరుస్తుందే తప్ప హాని చేయదు. అయితే కొన్నిసార్లు వీరు మానసికంగా చాలా మతనపడతారు. నేను అందరి మంచి కోరుకుంటున్నాను కదా, మరి నా చుట్టూ ఉన్నవాళ్లు నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని బాధపడతారు. నేను ఎవరికీ అన్యాయం చేయలేదు, అయినా నన్నే ఎందుకు వేరుగా చూస్తున్నారు అని ఒంటరిగా కుమిలిపోతారు. దీనికి ముఖ్య కారణం వీరి కుటుంబ సభ్యులలోనే నా అనుకున్నవాళ్లలోనే కొందరు వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం, వీరిని చులకనగా చూడటం, వీరి విజయాలను తక్కువ చేసి మాట్లాడటం వంటివి చేస్తూ ఉంటారు. ఇది వీరిని ఎంతగానో బాధిస్తుంది. ఏదైనా మంచి కాని చెడు కాని తమతో పంచుకోకపోవడం, వీరిని దూరం పెట్టడం వంటివి జరిగినప్పుడు వీరు తీవ్రంగా గాయపడతారు. వీరు కోరుకునేది పెద్ద పెద్ద ఆస్తులు కాదు, తమ వాళ్లు తమతో ప్రేమగా మాట్లాడితే చాలు అనుకుంటారు. ఆ కాస్త సంతృప్తి కూడా దొరకనప్పుడు ఒంటరితనాన్ని అనుభవిస్తారు. నిజానికి వీరు చాలా మంచివారిని తెలిసినా కొందరు వీరు ఉన్నతిని చూసి కుళ్ళుకొని ముఖం చాటేస్తూ ఉంటారు. అయితే ఇలాంటివాటికి మేషరాశివారు అస్సలు లొంగరు. ఎవరి ప్రవర్తన ఎలా ఉన్నా వీరు మాత్రం తమ పని తాము చేసుకుంటూ ముందుకు సాగపోతారు. ఎవరి కింద పని చేయడానికి, ఎవరికీ తలవంచడానికి వీరు ఇష్టపడరు. తమ పని తాము చేసుకోవడం, న్యాయంగా బ్రతకడం సరైన మార్గం అని నమ్ముతారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇదే చెప్పాడు. మనం ధర్మంగా మన పని మనం చేసుకుంటూ వెళ్తే భగవంతుడు ఎల్లప్పుడూ మనకు అండగా ఉంటాడు.
కాబట్టి ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అని బాధపడటం మానేయండి. మీ మార్గంలో మీరు నిజాయితీగా, ధర్మబద్ధంగా ముందుకు సాగండి. దైవం ఎప్పుడూ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. విజయాన్ని మీ సొంతం చేస్తాడు. ఇక ఈ మేషరాశి వారికి జూలై పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూలై పదకొండవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబంలో వాతావరణం చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. మీ రెండవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల మీ మాటల్లో మాధుర్యం ముట్టుపడుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బలపడతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి లేదా విలువైన వస్తువులు కొనడం గురించి చర్చలు జరగవచ్చు. ఇంటికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా తల్లితో మాట్లాడేటప్పుడు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. అయితే చంద్రుడు పదవ ఇంట్లో ఉండటం వల్ల మీ పూర్తి దృష్టి పనిమీదే ఉంటుంది. కాబట్టి కుటుంబానికి అనుకున్నంత సమయం ఇవ్వలేకపోతున్నామనే చిన్న అసంతృప్తి కలగవచ్చు. ఆరోగ్యం విషయంలో మీరు కొంత శ్రద్ధ వహించాల్సిన రోజు ఇది. మీ రాశికి పన్నెండవ ఇంట్లో శని సంచారం వల్ల ఏలినాటి శని ప్రభావం ప్రారంభం అవుతుంది. ఇది చిన్నపాటి ఆరోగ్య సమస్యలను, ముఖ్యంగా కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు లేదా నిద్రలేమి వంటి సమస్యలను తీసుకురావచ్చు. అనవసరమైన మానసిక ఆందోళనలను, ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. పనిలో పడి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. సమయానికి భోజనం చేయడం, తగనంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా కీలకమైనది మరియు అనుకూలమైనది. మీ మనస్సు, ఆలోచనలు పూర్తిగా పనిమీదే కేంద్రీకృతమై ఉంటాయి. మీపై అధికారులు మీ పనితీరును, మీ అంకిత భావాన్ని మెచ్చుకుంటారు. మూడవ ఇంట్లో ఉన్న సూర్యుడు గురువు మీకు అపారమైన ధైర్యాన్ని, మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఇస్తారు. దీనివల్ల మీరు కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త బాధ్యతలు చేపట్టడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకు ఇది ఒక అద్భుతమైన రోజు. మీ ధైర్యం, ప్రయత్నాలు రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. మార్కెటింగ్, సేల్స్ లేదా కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాలలో ఉన్నవారికి విశేషమైన లాభాలు ఉంటాయి. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి, వ్యాపార విస్తరణకు ధైర్యంగా ముందడుగు వేయవచ్చు. మీ మాటతీరుతో ఖాతాదారులను సులభంగా ఆకట్టుకుంటారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. విద్యార్థులకు ఈరోజు చాలా చురుకుగా ఉంటుంది. ఐదవ ఇంట్లో మీ రాశినాథుడైన కుజుడు ఉండటం వలన చదువు పట్ల ఉత్సాహం, శక్తి ఎక్కువగా ఉంటాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. మీ మేధస్సు, సృజనాత్మకత బాగా రాణిస్తాయి. కాని అదే ఇంట్లో కేతు కూడా ఉండటం వలన కొన్నిసార్లు ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. అనవసరమైన విషయాల గురించి ఆలోచించకుండా చదువుపై దృష్టి పెట్టడం ముఖ్యం. వివాహిత జీవితంలో అన్యోన్యత, ప్రేమ వెల్లివిరుస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం చాలా మధురంగా ఉంటుంది. కుటుంబ, ఆర్థిక విషయాల గురించి కలిసి చర్చించుకుంటారు. మీ భాగస్వామికి బహుమతులు ఇవ్వడం లేదా వారితో కలిసి మంచి భోజనానికి వెళ్లడం వంటివి చేస్తారు. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమికులకు ఈ రోజు ఉద్వేగభరితంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో కుజుడు, కేతు కలయిక వల్ల మీ ప్రేమలో తీవ్రత పెరుగుతుంది. మీ ప్రేమను ధైర్యంగా వ్యక్తం చేస్తారు. కానీ ఇదే సమయంలో చిన్న విషయాలకు కూడా తీవ్రంగా స్పందించి వాదనలకు దిగే అవకాశం ఉంది. మీ భావాలను అదుపులో ఉంచుకోవడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా అవసరం. ఇప్పుడు మేషరాశి వారికి జూలై పన్నెండు తేదీ ఎలా ఉండబోతుందో చూద్దాం. కుటుంబంలో నిన్నటిలాగే సంతోషకరమైన వాతావరణం కొనసాగుతుంది. కుటుంబ సభ్యులతో మీ మాటతీరు చాలా మర్యాదగా, ప్రేమగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. మీ దృష్టి ఎక్కువగా వృత్తి సంబంధిత విషయాలపై ఉన్నప్పటికీ కుటుంబ బాధ్యతలను విస్మరించరు. తల్లితో సంబంధం బాగుంటుంది. ఆమె సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఆరోగ్యపరంగా ఏలినాటి శని ప్రభావం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి వల్ల అలసటగా అనిపించవచ్చు. విశ్రాంతికి తగినంత సమయం కేటాయించండి. అనవసరమైన ప్రయాణాలు, బయటి ఆహారాన్ని నివారించండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా మంచిదే. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత శ్రద్ధ వహించాలి. ఉద్యోగస్తులకు ఈరోజు కూడా పని భారం ఎక్కువగా ఉంటుంది. మీ అంకిత భావం, కష్టపడి పనిచేసే తత్వం మీకు మంచి పేరు తీసుకొస్తాయి. మీ ధైర్యం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ సహోద్యోగుల మద్దతును పొందేందుకు సహాయపడతాయి. మీ కృషికి తగిన గుర్తింపు ఇప్పుడే లభించకపోయినా సమయం దగ్గరలోనే ఉంది. పై అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం బాగుంటుంది. కాని ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. పన్నెండవ ఇంట్లో శని ఉన్న కారణంగా పొదుపు చేయాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన వస్తువుల మీద ఖర్చు చేయాలన్న కోరికను అదుపులో ఉంచుకోవాలి. స్నేహితుల నుండి ఆర్థిక సహాయం పొందే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. వ్యాపారస్తులు తమ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. కమ్యూనికేషన్, రవాణా, మీడియా రంగాలలో ఉన్నవారికి ఈ రోజు కలిసి వస్తుంది. కొత్త వ్యూహాలను అమలు చేయడానికి మీ బృందంతో చర్చించడానికి ఇది సరైన సమయం. మీ ధైర్యంతో కొన్ని రిస్కులు తీసుకున్నా అవి దీర్ఘకాలంలో లాభాలను అందిస్తాయి. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత అవసరం. విద్యార్థులకు ఇది కష్టపడి చదవాల్సిన రోజు. మీ శక్తిని, సమయాన్ని సరైన మార్గంలో పెట్టినట్లయితే అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. టెక్నికల్ లేదా క్రియేటివ్ రంగాలలో ఉన్న విద్యార్థులు బాగా రాణిస్తారు. కానీ మనస్సు కొంచెం చంచలంగా ఉండే అవకాశం ఉంది. స్నేహితులతో సమయం గడపడం తగ్గించి చదువు మీద దృష్టి పెడితే విజయం ఖాయం. వివాహిత జీవితంలో సామరస్యం ఉంటుంది. మీ భాగస్వామి మీ పని ఒత్తిడిని అర్థం చేసుకుని మీకు మద్దతుగా నిలుస్తారు.
జూలై పదమూడు మేషరాశి వారికి ఆశాజనకమైన మార్పులు, శుభసూచక సంఘటనలు తీసుకువస్తుంది. ఈ రోజు చంద్రుడు మీ పదవింటి నుంచి లాభస్థానం అయిన పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మీ అభిలాషలు, ఆశలు మరియు సన్నిహిత బంధాల్లో ఎదుగుదలకి సంకేతం. మీ ఆలోచనలు, ఆకాంక్షలు ఆత్మవిశ్వాసంతో నిండినవిగా మారతాయి. మీతోపాటు పనిచేసే వారికి ప్రోత్సాహం అందిస్తూ నాయకత్వ లక్షణాలతో ముందుకు సాగుతారు. ఇది మీని ఇతరుల దృష్టిలో గొప్ప వ్యక్తిగా నిలబెట్టే రోజు. పనిలో కొత్త ఆలోచనలు, వ్యూహాలు మీకు స్ఫూర్తినిస్తాయి. పదకొండవ ఇంట్లో చంద్రుడు ఉండటం వల్ల మీరు సమాజంలో లేదా వృత్తిపరంగా గుర్తింపు పొందే అవకాశముంది. కార్పొరేట్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు లేదా పొలిటికల్ రంగంలో ఉన్నవారికి ఇది ప్రత్యేకంగా అనుకూలించేది. ఆర్థికంగా గతంలో వేచి ఉన్న డ్యూస్ లేదా తిరిగా రావలసిన డబ్బు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇది కొంత నిస్సహాయతకు ముగింపు తెస్తుంది. ఒకింత ఊరట కలిగించే రోజుగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శరీర శ్రమ కంటే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రత్యక్ష ఒత్తిడిగా కాకపోయినా కొన్ని మౌనమైన ఆలోచనలు, బాధ్యతలు మిమ్మల్ని లోపల నుంచి అలసటకు గురిచేస్తాయి. దీన్ని తగ్గించేందుకు సాయంత్రం ధ్యానం, స్వచ్ఛమైన వాతావరణంలో సంచారం మంచి ఫలితాలు ఇస్తాయి. తగినంత నీరు త్రాగడం, శరీరానికి తగిన విరామం ఇచ్చుకోవడం తప్పనిసరి. కుటుంబ విషయాలలో ముఖ్యంగా సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మరింత బలపడతాయి. వారి సహకారం ద్వారా కొన్ని పనులు సులభతరంగా పూర్తి చేయగలుగుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. వారి మాటలు ఆలోచింపజేసేలా ఉంటాయి. ప్రేమ విషయాల్లో ఇది ఓ ఉద్వేగభరితమైన రోజు. మీరు ఎవరినైనా గుండెల్లో నింపుకున్నట్లయితే వారితో సంబంధాన్ని ఈరోజు బలోపేతం చేయగల అవకాశాలున్నాయి. ఒక చిన్న సర్ప్రైజ్ లేదా అపేక్షితానికి మించి ప్రేమ చూపించడం వారి మనస్సులో మీ స్థానం పెంచుతుంది. వివాహితులకు అన్యోన్యత మరింత పెరుగుతుంది. మీరు మరియు మీ భాగస్వామి మధ్య ఒక కొత్త అర్థం, బలమైన నమ్మకం ఏర్పడుతుంది. విద్యార్థులకు ఇది ఆత్మవిశ్వాసాన్ని బలపరిచే రోజు. గతంలో చేసిన ప్రయత్నాలకు గుర్తింపు లభించవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు నిరీక్షించిన సమాచారం గాని అవకాశమో కాని అందుకోవచ్చు. తల్లిదండ్రుల మద్దతు ఈరోజు మరింత ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశముంది. మీరు పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఇది ప్రణాళిక చేసే రోజు. తక్షణ లాభాలు కాకపోయినా భవిష్యత్ను దృష్టిలో ఉంచుకుని తీసుకున్న నిర్ణయాలు మీరు ఆలోచించిన దానికన్నా ఎక్కువ రిటర్న్ ఇస్తాయి. ఈరోజు కీలక సందేశం: మీకు నచ్చిన మార్గంలో ధైర్యంగా ముందడుగు వేయండి. గ్రహస్థితి మీరు చేసే ప్రయత్నాన్ని నమ్మకంగా మద్దతు ఇస్తుంది. భగవంతుడి దయ మీపై ఉంది. జూలై పద్నాలుగు మేషరాశి వారికి ఆత్మవిశ్వాసం, సమతుల్యత మరియు కొత్త శుభ ప్రారంభాలకు సూచికగా నిలుస్తుంది. ఈ రోజు చంద్రుడు మీ లాభస్థానం అయిన పదకొండవ ఇంటి నుంచి బారవ ఇంటిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది కొన్ని చిన్నపాటి కలతలు, అనవసరమైన ఆలోచనలు లేదా శరీర అలసటకు కారణమవుతుంది. కాని ఏకకాలంలో మీ తృణితత్వం, ధైర్యం, ప్రతి సమస్యను సమర్థంగా ఎదుర్కొనే శక్తి మీకోసం కొత్త మార్గాలను తెరవబోతుంది. వృత్తి విషయాలలో ఈ రోజు కొంచెం ప్రశాంతంగా, శాంతంగా ఉండడం అవసరం. వెళ్లవలసిన ప్రతి దారిలో ఆలోచించి స్పష్టమైన సమాధానాలతో మాత్రమే ముందుకు సాగాలి. ఉద్యోగస్తులకుపై అధికారులతో మాట్లాడేటప్పుడు అతి ఆత్మవిశ్వాసం చూపకుండా మర్యాదగా వ్యవహరించాలి. కొత్త బాధ్యతలు లేదా డెడ్లైన్ ఉన్న పనులు ఆలస్యం కాకుండా పూర్తి చేయాలి. తిరిగరాని అవకాశాలు వచ్చాక గుర్తించవద్దు. మీ కృషిని ఈరోజే నిరూపించాల్సిన సమయం ఇది. వ్యాపారస్తులకు చిన్న స్థాయి లోపాలు గమనించకపోతే పెద్ద సమస్యలుగా మారే అవకాశముంది. కాబట్టి ప్రతి ఒప్పందం, ఖర్చు, లావాదేవీలను జాగ్రత్తగా పరిశీలించాలి. మీ పార్ట్నర్స్ లేదా ఖాతాదారులతో సాఫ్ట్గా మాట్లాడటం ముఖ్యం. ఎలాంటి కొత్త పెట్టుబడులు ముందుగా పరీక్షించకుండా వేయకండి. పాత డ్యూస్ వసూలు కావడానికి మంచి ప్రయత్నం చేయవచ్చు. ఆర్థికంగా ఈ రోజు ఖర్చులు కొంచెం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అవసరం లేని వస్తువులపై డబ్బు ఖర్చు చేయకండి. మీ ఖర్చులను తూచగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పన్నెండవ ఇంటిలో చంద్రుడు ఉండటం వలన మీకు కొంతలో కొంత ఆత్మపరిశీలన అవసరం అవుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు శరీరంలో అలసట, నిద్రలేమి లేదా కీళ్ల నొప్పులు వంటి చిన్న సమస్యలు ఉండవచ్చు. ప్రతిరోజు చేసే శారీరక శ్రమ తగ్గించుకుని ఒక అరగంట అయినా విశ్రాంతికి కేటాయించండి. నీరు ఎక్కువగా తాగడం, బయటి ఆహారం తగ్గించడం మంచిదే. శరీరం మీరు పట్టించుకోమంటుంది. కుటుంబ విషయాలలో ఈ రోజు కొన్ని చిన్న అపార్థాలు లేదా మాటల తేడాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా శాంతంగా ఆలోచించి మాట్లాడాలి. మీ తల్లిదండ్రుల మాటలను పట్టించుకోవాలి. పిల్లల అభిప్రాయాలను గౌరవించాలి. వారితో గడిపే కొన్ని నిమిషాలు జీవితాన్ని సంతోషంగా మారుస్తాయి. వివాహితులకు ఈ రోజు అన్యోన్యతకు పరీక్షగా ఉంటుంది. మీ భాగస్వామి మీ భావోద్వేగాలను అర్థం చేసుకునే పరిస్థితి రాదు. కానీ ఆ సమయంలో మీరు చూపే ఓర్పు మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. వారి మనస్సులో మాట తెలుసుకోవాలంటే ప్రేమతో మాత్రమే కాకుండా సహనంతో కూడిన శ్రద్ధ అవసరం. ప్రేమికులకు ఈ రోజు కొంత కన్ఫ్యూజన్ కలిగించేలా ఉంటుంది. మీరు చెప్పిన మాటను వారు వేరేలా అర్థం చేసుకోవచ్చు. కావున చిన్న చిన్న విషయాలను పెద్దగా తీయకండి. ఆప్యాయతతో పాటు నమ్మకం కూడా చూపించండి. దూరంగా ఉన్న ప్రేమికులకు ఈ రోజు ఒక ఫోన్ కాల్ చేస్తే చాలనిపిస్తుంది. వారు ఎంతో సంతోషపడతారు. విద్యార్థులకు ఈ రోజు ఏకాగ్రత కొంచెం తక్కువగా ఉంటుంది. ఒకే విషయం మీద ఎక్కువ సమయం కేటాయించడం వల్ల సామాన్య విషయాలు కూడా క్లిష్టంగా అనిపించవచ్చు. కాబట్టి చిన్న చిన్న బ్రేక్లు తీసుకుంటూ చదువుపై దృష్టి పెట్టాలి. స్నేహితులతో ఉన్న సాన్నిహిత్యం మీకు కొన్ని కొత్త విషయాలు నేర్పే అవకాశం ఇస్తుంది. కనీసం ఒక్క పాఠాన్ని అయినా పూర్తి చేసిన తృప్తి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ రోజు కీలక సందేశం: బయట కనిపించే స్థితిని బట్టి నిర్ణయం తీసుకోవద్దు. ఆ లోపల దాగన అవకాశాన్ని గమనించగలగాలి. మీరు చేసిన ప్రతి శ్రమ, కష్టానికి ఈ భగవంతుడు ప్రతిఫలం ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పటి బాధ రేపటి వెలుగు. కాబట్టి ఏ పని చేసినా నమ్మకంగా చేయండి. నీతి, ధైర్యం, శ్రద్ధ ఉంటే విజయం దగ్గరలోనే ఉంటుంది. మేషరాశి వారికి వినబోయే మూడు శుభవార్తలు. మీ శ్రమకు ఫలితం లభించే సమయం వచ్చింది. ఇన్ని రోజులు ఎదుర్కొన్న కష్టాలకు ఇప్పుడు దైవ అనుగ్రహంతో సమాధానాలు దొరకబోతున్నాయి. మొదటి శుభవార్త, ఉద్యోగం లేదా వ్యాపారంలో అనుకున్న స్థాయికి చేరే అవకాశం వస్తుంది. మీ ప్రతిభను గుర్తించి పై అధికారులుగాని లేదా భాగస్వాములుగాని మీ పనికి గౌరవం ఇస్తారు. కొంతమందికి ప్రమోషన్, కొత్త బాధ్యతలు లేదా ఉద్యోగంలో అనుకున్న మార్పు జరగొచ్చు. రెండవ శుభవార్త, ఆర్థికంగా ఊహించని మెరుగుదల కనిపిస్తుంది. గతంలో ఇవ్వాల్సిన డబ్బు తిరిగవచ్చే అవకాశం ఉంది. కొంతమందికి కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. ఇప్పటి వరకు నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయి. వాస్తవిక లాభాలు చేతికి వచ్చే సమయం ఇది. మూడవ శుభవార్త, కుటుంబ సంబంధాలు బలపడతాయి. తల్లిదండ్రులు, సోదరులు, జీవిత భాగస్వామి నుండి మానసిక మద్దతు లభిస్తుంది. కొంతకాలంగా దూరంగా ఉన్నవారితో మళ్లీ సన్నిహితంగా మాట్లాడే అవకాశం లభిస్తుంది. ప్రేమ విషయాల్లో మీ భావాలకు స్పందన వస్తుంది. తమ వాళ్ల ప్రేమతో మీరు ఒక కొత్త ప్రేరణను అనుభవించబోతున్నారు. మేషరాశి వారికి ఈ మూడు రోజుల్లో చేయవలసిన పరిహారాలు. మీ శ్రమకు ఫలితాలొచ్చే సమయం వచ్చిందన్న ఆ దైవ అనుగ్రహాన్ని మరింత బలపరిచే మార్గం పరిహారమే. ఈ రోజుల్లో కొన్ని చిన్న చిన్న ఆచరణలతో మీకు ఎదురయ్యే ప్రతి ఇబ్బంది ఉపశమనం పొందుతుంది. మొదటిది, ప్రతిరోజు ఉదయం శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించండి. ఓం శరవణభవాయ నమః అని పదకొండు సార్లు జపించండి. ఇది మీలో ధైర్యం, విజయం, శాంతిని కలిగస్తుంది. రెండవది, బుధవారం మరియు శనివారం రోజుల్లో నల్లగుడ్లు లేదా నల్ల తిలాలు దానం చేయండి. శని అనుగ్రహాన్ని పొందడానికి నల్ల బట్టలు ధరించకుండా ఇతరులకు దానంగా ఇవ్వడం మేలు చేస్తుంది. మూడవది, ఆంజనేయ స్వామిని ప్రార్థించండి. మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కష్టాలు దూరమవుతాయి. నాలుగవది, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. వారికి మంచినీరు, పండ్లు అందించండి. ఇది మీ ఇంట్లో శాంతి, సంపత్తి కలిగస్తుంది. ఐదవది, ప్రతిరోజూ ఉదయం కొద్దిసేపు సూర్యుడిని నమస్కరించండి. ఓం ఆదిభ్యో నమః అని మంత్రం చెప్పండి. చక్రవర్తిగా బలంగా నిలిచే ఆశీర్వాదం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదములు.